హాయ్ అండి, మన తోటలో మరొక అరటి మొక్క గెలేసింది. ఆ గెల పూర్తిగా మనకి ఇప్పుడు కోసుకోవడానికి రెడీ అయింది. అది కూడా కూర అరటి గెలే. ఈ తోటలో ఇది రెండో మొక్క, రెండో అరటి గెల. ఇది ఆల్రెడీ ఒక టూ డేస్ క్రితం కూడా మనం ఒక మొక్క నుంచి అరటి గెల తీసాము. ఇది రెండో తీద్దామండి. కాయ కూడా అసలు భలే మంచి టేస్ట్గా ఉందంట. మా ఫ్రెండ్స్కి కొలీగ్స్కి ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్తున్నారు. సాయంత్రం పూట బాగా మబ్బులు చేసి పెద్ద గాలి వచ్చేస్తుంది. ఆ గాలికి ఈ చెట్లన్నీ బాగా ఊగిపోయి కింద పడిపోతున్నాయి. ఆల్రెడీ మన తోటలో ఒక మొక్క కూడా పడిపోయింది గెలతో సహా. ఇప్పుడు గెలన్న ప్రతి మొక్కకి రెండు రెండు కర్రల సపోర్ట్తో గట్టిగా బలంగా సపోర్ట్ ఇచ్చాము. ఇది కూడా బాగా ఊగి ఊగి పడిపో పడిపోయింది, ఇలా ఇలా వంగిపోయింది. ఆ కర్ర సపోర్ట్ వేసి పెట్టాము అంతకుముందే. ఇంకేంటి గెల కోసేసుకున్నాం ఇప్పుడు. మొత్తాన్ని మనం గెల కోసాము. చూసారా గెల?